హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మన ఆడవారి అందరికీ మొదటి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఉదయం 5 గంటలకు నిద్రలేచి మెట్లన్నీ కడిగేసి, గచ్చంతా కడిగేసి, పసుపు రాసి బొట్లు పెట్టి మెట్లన్నీ పూజించి తర్వాత ఇదిగోండి ముగ్గు వేసి ముగ్గులో పసుపు కుంకుమ వేశాను. ముగ్గు కూడా సింపుల్గా చిన్న డిజైనే వేశాను. నిన్న ఫంక్షన్కి వెళ్ళానని చెప్పాను కదండి. ఫంక్షన్కి వెళ్ళి వచ్చేటప్పటికి చాలా లేట్ అయింది. అందుకనే లేటుగానే నిద్రలేచానండి. 5కి నిద్రలేచి ఇంక ఇవన్నీ కడిగి పూజించి ముగ్గులు వేసేటప్పటికే చాలా లేట్ అయింది. అందుకే ఏ ముగ్గు వేయాలో సెలక్షన్ చేయలేదండి. ఇంకేదో నాకు గుర్తున్న ముగ్గు చిన్నది ఇంక ఇలా సింపుల్గా వేశాను. మా ఇంటి గోడకి చిన్న వినాయకుని పటం పెట్టించామండి. ఇంకా ఆ పటానికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టి పూజ చేశాను. ముందు దేవుడి పటానికి పూజ చేసిన తర్వాతే మెట్లుకి వాటికి పసుపు రాస్తాను. దేవుణ్ణి పూజించిన తర్వాతే కదండి ఇంకా మనం గడపలు పూజించుకునేది. బయట పనులన్నీ అయిపోయేటప్పటికి టైం 6 అయిందండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, వాళ్ళకి లంచ్ బాక్స్ అన్నీ రెడీ చేసి పెట్టి ఇంట్లో పనులన్నీ చేసి, ఇంట్లో పనులంటే బట్టలు ఉతకటం ఆ పనులు అయితే ఏం చేయలేదండి. అప్పటికే చాలా లేట్ అయింది. ఇంకా అందుకని ఇల్లు ఊడ్చి నీట్గా తుడిచేసి స్నానం చేసి ఇంకా బయట గడప పూజిస్తున్నాను. ఇప్పటికే టైం ఎంత అయింది అనుకుంటున్నారు? 8 దాటింది. ఇంట్లో పనులన్నీ పక్కన పెట్టేసి ఓన్లీ వంట వడికే చేసి పిల్లల్ని పంపించేసి ఇంకా తర్వాత ఇదిగోండి పూజ చేస్తున్నాను. అదే ఊరికి వెళ్ళకుండా ఉన్నట్టయితే ముందు ఇంట్లో పనులన్నీ చేసేదాన్నండి. ముందు నిద్ర లేచిన వెంటనే బయట ఊడ్చి ముగ్గులేసి తర్వాత అంట్లు పని బట్టల పని చేసి తర్వాత వంట పని అది చేసి ఇల్లు క్లీన్ చేసి పూజ చేసుకునేదాన్ని. కానీ ఊరికి వెళ్ళటం వల్ల పనులన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదా, వర్షం ఎప్పుడు పడుతుందో మనకు తెలియట్లేదు. అందుకని బయట ఊడ్చి ముగ్గు కూడా వేయట్లేదండి. అంతకుముందు అయితే నైటే ఊడ్చి ముగ్గు పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఉదయం పూటే ముగ్గు వేసుకోవాల్సి వస్తుంది. అక్కడే గంట టైం, అరగంటకు పెంచే టైం పడుతుంది. బయట వరండాలో ఉన్న గడపకి ఇదిగోండి పసుపు రాశాను. పసుపు రాసి బొట్లు పెట్టేశాను. ఇప్పుడేమో ముగ్గుతో బొట్లు పెడుతున్నానండి. బయట గడపే కదా, అందుకని ముగ్గు బొట్లు పెడుతున్నాను. శుక్రవారం రోజు ఇలా గడపలు పూజించుకొని పసుపు రాసి బొట్లు పెట్టుకొని చక్కగా ముగ్గు వేసుకుంటే చాలా అందంగా ఉండిద్ది కదండి. మన ఇంటికి పండగ కళ ఇదేనండి. లక్ష్మీదేవి కళ ఉట్టిపడినట్టు ఉండాలంటే చక్కగా గుమ్మాలకి పసుపు రాసుకొని అలంకరణ చేసుకోవాలి. అప్పుడే మన ఇంటికి పండగ కళ వచ్చేసిద్ది. ఇంక ఇదిగోండి సింపుల్గా చిన్న ముగ్గు వేస్తున్నాను. పెద్ద ముగ్గు వేసినా సరే ఉంచరండి, వాకిట్లో కదా తొక్కుతూ ఉంటారు. అందుకనే సింపుల్గా ఏదో చిన్న ముగ్గు వేస్తున్నాను.
గాలి వస్తుంది బాగా, గాలికి అసలు ముగ్గు అయితే ఉండట్లేదండి. నేను వేస్తూ ఉంటే ముగ్గు అనేది పోతూ ఉంది. ఇంకా అందుకని ఏదో సింపుల్గా చిన్న ముగ్గు వేస్తున్నాను. ముగ్గు వేసుకుంటే అందంగా ఉంటుంది కదండి. ముగ్గు వేసుకోకుండా ఓన్లీ పసుపు రాసి బొట్లు పెట్టినా కూడా అంత కలగా అనిపించదు. ముగ్గు వేసుకుంటేనే కలగా ఉండిద్ది. చాక్ పీస్తో ముగ్గు వేసుకున్నామంటే పోకుండా ఉండిద్ది, కానీ ముగ్గుతో వేసినంత నిండుదనం అనేది రాదండి. మనం ముగ్గుతో ముగ్గు వేసుకుంటేనే బాగా నిండుగా తెల్లగా కనిపించింది. చాక్పీస్తో వేసినా అంత నిండుగా అనిపించదు. అందుకని నేను ఎప్పుడు ముగ్గుతోనే వేస్తాను. ఇలా సింపుల్గా ముగ్గు వేసేసి ఇందులో ఇంకా పసుపు కుంకుమ వేసుకుంటే వాకిలి పూజించడం అయితే అయిపోయిద్ది. ఇంక ఇదిగోండి వాకిలికి అటువైపున ఒక పువ్వు, ఇటువైపున ఒక పువ్వు పెట్టాను. నేనైతే సింపుల్గా గుమ్మం పూజ ఈ విధంగా చేశానండి. మీరైతే ఎలా చేస్తారు? ఈరోజు అది కాక చాలా లేట్ అయింది కదండి. ఇంకా నిదానంగా చేసే ఓపిక అయితే లేదు. అందుకని సింపుల్గా ఈ విధంగా చేశాను. ముగ్గు వేసుకొని ముగ్గులో మనం కలసం చెంబు కూడా పెట్టుకోవచ్చండి, చాలా బాగుండిద్ది. ఒక చెంబు తీసుకొని అందులో వాటర్ పోసి అందులో పువ్వులు వేసి పెట్టుకుంటే చాలా మంచిది. శుక్రవారం రోజు ఇంకా చాలా మంచిదండి. కాకపోతే నాకు మాత్రం ఈ వారం కుదరలేదు, ఈసారి వారం అన్నా అలా చేయాలి. ఇంకా బయట వాకిలి పూజ అయితే అయిపోయింది కదండి. ఇంకా దేవుడి గది దగ్గరకు వచ్చాను. మాకు పూజ గది పైన ఉండిద్ది కదండి, చిన్న చెక్కలా కుట్టించి ఇంకా అక్కడ దేవుడి పటాలు పెట్టుకుంటాం కదా. ఇంకా కింద ఇదిగోండి ఇలా సింపుల్గా ముగ్గు వేస్తున్నాను. ఇంకా దేవుడి ముందంటే మాత్రం మనం ఎప్పుడు వేసే ముగ్గు ఇలా పద్మ ముగ్గే వేసుకుంటాం కదండి. ఎక్కువ శాతం చాలామంది దేవుడి ముందు ఈ ముగ్గే వేస్తారండి. తులసి కోట దగ్గరైనా దేవుని దగ్గరైనా మనం గుడికి వెళ్ళి దీపాలు వెలిగించుకోవాలన్నా సరే అందరూ పద్మ ముగ్గే వేస్తారు. ఎందుకో ఆ విశేషమైతే నాకు తెలియదు కానీ ప్రతి ఒక్కరూ ఈ ముగ్గే వేస్తారండి. ఇంకా ముగ్గు వేయటం అయిపోయిన తర్వాత పసుపుతో ఇదిగోండి ముగ్గంతా గీర్లులాగా గీశాను. తర్వాత ముగ్గుతోనేమో ఇలా బొట్లులాగా పెడుతున్నాను. ఏదో సింపుల్గా ఈ విధంగా నాకు చేతైనట్టుగా చేస్తున్నానండి. అంత ఎక్కువ హంగు ఆర్భాటంగా అయితే చేయనండి. ఏదో సింపుల్గా దేవునికి పూజ చేసామా, దీపం వెలిగించామా అన్నట్టుగానే ఉంటుంది నా పూజ. 4-5 రకాల ప్రసాదాలు చేయటం అలాగైతే ఉండదండి. ఈసారి అయితే మాత్రం అసలు ప్రసాదం కూడా చేయలేదండి. దేవునికి నైవేద్యంగా ఇంకా ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నాయి, ఆ ఫ్రూట్స్ పెట్టి ఈరోజు పూజ చేస్తున్నాను. ఇదిగోండి ఇంకా దేవుడి పటాలన్నీ పూలతో అలంకరణ చేస్తున్నాను. గులాబీ పూలు తెప్పించానండి. ఇంకా గులాబీ పూలతో దేవుడి పటాలన్నీ సింపుల్గా అలంకరణ చేస్తున్నాను. దేవుడికి పూజ చేసేటప్పుడు కొంచెం మనసు అనేది ప్రశాంతంగా హాయిగా నిదానంగా చేసుకోవాలండి. హడావుడిగా ఉరుకులు పరుగులుగా పూజ అనేది చేసుకోకూడదు. మనం చేసిన పూజ ఎంతవరకైనా సరే, ఎంత సింపుల్గా చేసినా సరే ప్రశాంతంగా మనశ్శాంతితో పూజ చేసుకోవాలి.
పూలతో అలంకరణ చేయటం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇదిగోండి నైవేద్యంగా ఫ్రూట్స్ పెడుతున్నాను, దానిమ్మకాయలు పెట్టాను. ఈరోజు నైవేద్యం అయితే ఏమీ చేయలేదండి. చెప్పాను కదా ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇంకా అందుకని దేవునికి ప్రసాదంగా అయితే ఏమీ చేయలేదు. దేవుడికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలండి. దేవుడికి భక్తితో మంచి మనసుతో పూజ చేయాలి కానీ మనం హంగు ఆర్భాటంగా 4-5 రకాల ప్రసాదాలు పెట్టి మనశ్శాంతి లేకుండా పూజ చేసినా కూడా ఫలితం ఉండదు. మంచి మనసుతో మనశ్శాంతిగా పూజ చేసుకొని చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టినా చాలు. దేవునికి దీపం వెలిగించాను. నేనైతే 4 ఒత్తులు వేసి 2 ఒత్తులు ఒక ఒత్తుగా చేసి ఇంక ఇదిగోండి 2 దీపాలు వెలిగిస్తాను. దీపారాధన అనేది అగ్గిపెట్టెతో చేయకూడదంట కదండి, అందుకనే కడ్డీతోనే దీపాలు వెలిగించాను. దీపాలు అగ్గిపెట్టెతో వెలిగించకూడదంటారు కదా, మరి మనం కడ్డీలని అగ్గిపెట్టెతోనే వెలిగిస్తాం కదండి. అగ్గిపెట్టెతో వెలిగిస్తేనే కదా ఏవైనా మంట వచ్చేది. అంతకుముందు నేనైతే అగ్గిపెట్టెతోనే వెలిగించేదాన్నండి. ఎవరో ఒకరు కామెంట్లో అలా వెలిగించకూడదు అన్నారు. ఇంకా అందుకని కడ్డీలు అగ్గిపెట్టెతో వెలిగించేసి ఇంకా దేవునికి దీపం ఏమో కడ్డీలతో వెలిగిస్తున్నాను. మొదటి శ్రావణ శుక్రవారం రోజు నా పూజ అయితే సింపుల్గా ఈ విధంగా చేశాను.
ఈరోజు సాయంత్రం అయితే ఒక అక్క వాళ్ళ ఇంట్లో పూజ ఉందండి. మణిదీప వర్ణన చదవాలి. మణిదీప వర్ణన 9 సార్లు చదివితే చాలా మంచిదంటండి. ఆ అక్క ఈరోజు పూజ పెట్టుకుంటుంది. మేము సాయంత్రం వెళ్ళి మణిదీప వర్ణన 9 సార్లు చదవాలి.
పూజ పని అయిపోయింది. బట్టలు ఉతకలేదండి, చాలా బట్టలు ఉన్నాయి. ఇప్పుడు టైం 9 అయింది. ఇంక ఇక్కడి నుంచి సాయంత్రం దాకా ఖాళీగా ఉండటం ఎందుకులని బట్టలు ఉతికేస్తున్నాను. ఇలా స్నానం వచ్చేసి రెడీ అయినాక ఇలా పనులు చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుందండి. వంట చేయాలంటే ఈజీగానే ఉంటుంది, కానీ ఇలాంటి పనులు కొంచెం కష్టమైన పనులు చేయాలంటే విసుగ్గా అనిపించింది. కానీ తప్పదు. ఒక అరగంట టైం అయితే బట్టలు ఉతకటం అయిపోయింది కదండి. ఇంకా అందుకనే ఇదిగోండి సరిపేసి సరుపులో బట్టలన్నీ నానబెట్టేశాను. నిన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కట్టుకున్న చీర ఉంది కదా, ఇదైతే సరుపు నీళ్ళల్లో నానబెట్టట్లేదండి. నీళ్ళల్లో ఎక్కువసేపు నానబెట్టామంటే కొత్త చీరలో కలర్ పోతాయి. అందుకనే నీళ్ళల్లో నానబెట్టకుండా అలా పక్కన పెట్టేశాను. కింద కొంచెం పసుపు అది ఉంది, అందుకనే పసుపు ఐదులన్నీ బకెట్లో పెట్టి పెట్టేశాను. ఈ బట్టల నానేలోపు ఇంకా నేను టిఫిన్ తింటున్నాను. ఈరోజు టిఫిన్ అయితే దోశలు పోసానండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ తింటున్నాను.
నాలాగా ప్రతిరోజు పూజలు చేయని వాళ్ళు కనీసం ఇలా శ్రావణ మాసాలప్పుడు, పండగలప్పుడు, కార్తీక మాసాలప్పుడన్నా పూజ చేసుకోవటం చాలా మంచిదండి. పూజ చేసుకుంటే మాత్రం మనసు అనేది చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. కాకపోతే ప్రతిరోజు పూజ చేయటానికి కుదరదు. పిల్లలు స్కూల్కి వెళ్ళాలా, హడావుడిగా ఉంటుంది. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంటి పనులతో సరిపోయిద్ది. మనం పూజ చేయాలనుకుంటే మాత్రం ఉదయమే పూజ చేసుకోవడం చాలా మంచిది. ఇంట్లో పనులన్నీ అయిన తర్వాత పూజ చేసుకోవాలంటే మాత్రం అస్సలు కుదరదు.
శ్రావణ మాసంలో మణిదీప వర్ణన లేదనుకోండి లలితా చాలీసా చదువుకుంటే చాలా మంచిదంటండి. 9 సార్లు చదువుకొని 9 దీపాలు వెలిగించుకుంటే ఇంకా మంచిదంట. అలా కుదరని వాళ్ళు ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, పూజ చేసుకున్న తర్వాత మణిదీప వర్ణన అనేది ఒక్కసారి చదువుకున్నా చాలండి. ఇలా చేస్తే చాలా మంచిదంట, చాలా మంచి జరిగిద్దంట. కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళైతే మాత్రం తప్పనిసరిగా మణిదీప వర్ణన అనేది చదివితే చాలా మంచిదంటండి. నేనైతే ఇంకా టిఫిన్ తినేసి టీ తాగేసి బయట బట్టలు నానబెట్టాను కదండి, ఇంకా అవి నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఆ బట్టలు ఉతికేసేయాలి. ఇదేనండి ఈరోజు వీడియో. బాయ్.